Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం అయితే ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కోటి దగ్గర ఈఎన్టీ హాస్పిటల్ అనమాట. కోటి ఈఎన్టీ గవర్నమెంట్ హాస్పిటల్. నిజంగా నేను నిన్న ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదా. ఓపెన్గా మాట్లాడుకుందామంటే కనుక నాను నాకు బాగా అర్థమైన ఒక విషయం చెప్తా ఫ్రెండ్స్ ఈ వీడియోలో మీకైతే కనుక. నిజంగా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే కనుక చాలా తక్కువగా మనం తీసి పాడేస్తాం. ఎందుకంటే అక్కడ మెయింటెనెన్స్ సరిగా ఉండదు, సరిగా పట్టించుకోరు, అది ఇది కొన్ని కొన్ని కారణాల వలన గవర్నమెంట్ హాస్పిటల్ని అంత ఈజీగా మనం యాక్సెప్ట్ చేయలేం కదా. ఎక్కువ ప్రైవేట్ హాస్పిటల్స్కే వెళ్తాం కదా. బట్ కాకపోతే ఇక్కడ నేను ఒక విషయం బాగా గమనించినవి ఏంటంటే కనుక, మన నక్షత్ర విషయంలో నేను నిన్న ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదా ఫ్రెండ్స్. నేను ఒక పరిమిత హాస్పిటల్ దగ్గర నుంచి వేరే ఇంకొక క్లినిక్ వెళ్ళామని. సో అక్కడ ఏంటంటే కనుక డాక్టర్ చెక్ చేశారు. చెక్ చేసి కూడా ఆయన నాకు ఏమీ అర్థం అవ్వలేదు, ప్రాబ్లం ఏంటి అనేది చెప్పలేక మూడు టెస్టులు రాసిస్తాను, ఈ టెస్టులు చేయించండి, ఆ తర్వాతే నేను ఏదైనా చెప్పగలనని నాతో అన్నారనమాట. అన్ని టెస్టులు రాశారు, ఒక ఎయిట్ థౌజండ్ బిల్ ఎంతో వేశారనమాట. మేమేం చేసామంటే కొంచెం ఆలోచించి సరే చూద్దాము ఫస్ట్ అయితే, అప్పటికే మా అదృష్టమో చెప్పలేము కానీ సమయానికి మా దగ్గర అమౌంట్ లేకోకుండే అనమాట, అంత క్యాష్ లేకపోకుండే, ఆన్లైన్ లేదు క్యాష్ లేదు. సో అందుకనేసి మళ్ళీ టుమారో వస్తామని అడిగి మరీ వచ్చేసామన్నమాట ఇంకా. సో అలా ఏంటంటే కనుక నిజంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే కనుక వెళ్ళామన్నమాట. మామూలుగా అయితే గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే చాలా వెయిటింగ్ ఉంటుంది కదా, సో అలానే మాకు కూడా ఉన్నిందనమాట. మార్నింగ్ వెళ్ళిపోయాము. వెళ్ళినప్పుడు ఫస్ట్ అయితే లైన్లో దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ నిల్చున్న ఫ్రెండ్స్ నా క్యూలో అయితే కనుక. ఇక్కడ టిఫిన్ కూడా పెడుతూ ఉండే, అంటే నాకు ఇక్కడ తినడం అస్సలు నచ్చదు, బట్ కాకపోతే వేరే ఆప్షన్ లేక పెట్టాల్సి వచ్చిందనమాట నాకు. నేను ఇంటి దగ్గర నుంచి ఫుడ్ ఏం తీసుకురాలేదు, ఇంటి దగ్గర తినిపించుకొని వచ్చిన. బట్ కాకపోతే పాపం ఆటోలో మా బుడ్డదానికి పొద్దు పొద్దున్నే అవడం వలన ఏమో తెలియదు కానీ ఫుల్గా వామిటింగ్ చేసేసింది అనమాట. సో అందుకనేసే కనీసం కడుపులో అంతో ఇంతో లేకపోతే మళ్ళీ బిడ్డకు నీరసం వచ్చేసిద్దేమో అనేసి ఒక్క పూరి అయితే పెట్టానమాట. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ అండి ఇది. ప్లేట్కి టెన్ రూపీస్ తీసుకున్నాడు. ఒక ఫోర్ పూరీలు అయితే ఇచ్చినాడు అనమాట, ఒక నాలుగు. నాకు నచ్చలే, మా బుడ్డదానికి నచ్చలే, బట్ కానీ ఏదో తినిపించేసాను అనమాట అలా కొంచెం. ఇంక ఇక్కడ ఏంటంటే కనుక డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. జస్ట్ చూసారు కదా, అలా చెక్ చేశారు పాపని. ఒక జస్ట్ కొంచెం అక్కడ చెక్ చేసిన దాన్ని పోలిస్తే ఈవిడ ఇంకా తక్కువ అలా చెవిలో అటు ఇటు చూసింది. చూసిన వెంటనే నాకు ప్రాబ్లం ఇదని చెప్పేశారనమాట. అంటే పాపకి లెఫ్ట్ సైడ్ చెవిలో ఒక చిన్న వ్యాక్స్ లాగా ఉందంట, దానివల్ల కొంచెం వినపడ్డం ప్రాబ్లం ఉంది అని అన్నారు. సరే అనేసి ఫస్ట్ అయితే కనుక టెస్ట్లు ఏం చేయలేదు. ఇప్పుడు టెస్ట్లు ఏం అంత అవసరం లేదమ్మా, ఒక రెండు సిరప్స్ కొంచెం డ్రాప్స్ ఇస్తాను, నేను ఒక డ్రాప్ ఇస్తాను, అవైతే కనుక ఒక రెండు వారాలు కంటిన్యూగా వాడండి, ఒక రెండు వారాల తర్వాత మళ్ళీ తీసుకొని రండి, అప్పుడు చెక్ చేద్దాము ప్రాబ్లం ఏంటి అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది అన్నారనమాట. సో చూసారు కదా, నిజంగా నాకు ఇక్కడ ఒక అర్థమైన పాయింట్ ఏంటంటే కనుక ప్రైవేట్ హాస్పిటల్తో పోల్చుకుంటే మనకి గవర్నమెంట్ హాస్పిటల్లోనే చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుందన్నమాట. వాళ్ళు ఏది ఏమున్నా సరే పర్ఫెక్ట్గా చెప్పేస్తారు. ఒక బ్లడ్ టెస్ట్ అయినా సరే ప్రైవేట్ హాస్పిటల్కి గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా తేడా ఉంటుంది. ఆ విషయం నేను నా ప్రెగ్నెన్సీ సమయంలో గమనించాను. అక్కడ మనకి సెవెన్ పాయింట్ సిక్స్ వస్తే ఇక్కడ నాకు నైన్ పాయింట్ ఎయిట్ వచ్చిందనమాట. సో అంత తేడా వస్తుంది మన ప్రైవేట్కి గవర్నమెంట్కి. వాళ్ళు ఏదైనా సరే ఫస్ట్ మనీ, ప్రైవేట్ హాస్పిటల్స్ అంటేనే అంతే. బట్ ఇక్కడ అలా కాదు కదా, ఏది ఏమున్నా మనకి పర్ఫెక్ట్. సో అలా మా బుడ్డదాని ప్రాబ్లం ఏంటి అనేది నాకు చెప్పేశారనమాట. ఓకే చిన్నదే, బట్ కాకపోతే కొంచెం భయం ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేనైతే చాలా ఇదయ్యాను అనమాట దీనికోసం. నిన్న చూసారా నా ఫేస్లో నవ్వు అనేదే లేదు. బట్ ఈరోజు మా బుడ్డదానికి చిన్నదే అమ్మ, ఏమీ అవ్వదు, దీనికోసం మనం చేసే విధంగా చేద్దాం ట్రీట్మెంట్స్ అనేసరికి ఇంకా ఓకే ఫైన్ అనిపించింది అనమాట. నిజానికి చెప్పాలంటే నా దగ్గర అంత బడ్జెట్ లేదు అనిపించిన తర్వాత నేను ఇట్లా ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యాను అనమాట. ఎందుకంటారేమో రెండు మూడు టెస్ట్లకే ఎయిట్ థౌసండ్ బిల్ వేశారు, మళ్ళీ అవి ఇవి అంటారు, ఆఫీస్ ఈ ఫీజ్ అని ఒక టెన్ థౌసండ్ లాగేసేవాళ్ళు నా నుండి ఈజీగా. సో అందుకనేసి ఇంకా మొత్తానికైతే కనుక అన్నీ ముగించేసుకొని మా బుడ్డదానికి మొత్తం టెస్ట్ చేయించుకొని తీసుకొచ్చాను అనమాట. చెప్పాను కదా ఫ్రెండ్స్ ఆటోలో వామిటింగ్ చేసేసిందని. సో అందుకనేసి మళ్ళీ కోటి వెళ్ళి ఒక చిన్న డ్రెస్ అప్పటికప్పుడు తీసేసుకున్నాను అనమాట. ఎంత టూ హండ్రెడ్ పడింది ఆ డ్రెస్ అయితే మా బుడ్డదానికి నేను వేసినది. ఈ అమ్మ నాకు క్యాప్ కావాలి అని ఏడుస్తా అంటే ఒక క్యాప్ ఒక వాచ్ కొనింది. ఇంకా మా వరుణ్ గాడి కోసం ఒక క్యాప్ ఒక వాచ్ తీసుకొని వెళ్ళిపోయామన్నమాట ఇంటికి. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తానికైతే ఇది ఈ రోజుకి వీడియో అనమాట. I hope video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసి ఫ్రెండ్స్, అలాగే వీడియోలో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మేము ముందుకు వచ్చేస్తాను. Okay friends, bye bye.